Welcome to YoYo Cine Talkies. Jabardasth తెలుగులో బాగా పాపులర్ అయిన one and only one comedy show. ఎంతో మంది ఆర్టిస్టులకు ఈ షో జీవితాన్ని ఇచ్చిందని చెప్పొచ్చు. ఓ ప్రముఖ ఛానల్లో దాదాపు 4 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాం ప్రసారం అవుతుంది. ఇంతవరకు జబర్దస్త్ను మించిన ప్రోగ్రాం మరొకటి రాలేదంటే ఎంతగా షో ప్రజల్లోకి వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. అయితే తాజాగా జబర్దస్త్కి పోటీగా మరో ప్రోగ్రాం ఒకటి రాబోతున్నట్లు టాక్. ఇంతకీ ఏంటి ఆ ప్రోగ్రాం? Watch the story. తెలుగునాట పాపులర్ అయిన jabardasth ప్రోగ్రాంకు దీటుగా మరో ప్రోగ్రాం రాబోతుంది. కేవలం jabardasth, extra jabardasth షోస్ ద్వారానే ఈటీవీ తన రేటింగ్ను భారీగా పెంచుకోగలిగింది. దీంతో maa tv కూడా ఇలాంటి ప్రయోగానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఇందుకు బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయడంతో జడ్జీలు కూడా ఎవరిని పెట్టాలనే ఆలోచనలో పలువురిని సంప్రదించారట. జీవిత రాజశేఖర్ పేరు వచ్చినా ఆమె కరెక్ట్ కాదని తెలిసింది. అలా కొంతమందిని స్క్రూటినీ చేసి చివరికి posani krishna murali, ramya krishna ను తెచ్చే ప్రయత్నం చేస్తున్నారని సమాచారం. మా టీవీలో ఇంకా నాగార్జున, చిరంజీవి షేర్లు ఉండడంతో jabardasth తరహాలో కొత్తగా చేసేందుకు కసరత్తు జరుగుతోంది. ఈ ప్రోగ్రాం కోసం మంచి టైటిల్ను కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఈటీవీ జబర్దస్త్లో బూతు తరహా స్కిట్లు కూడా ఉండడంతో మా టీవీలో అలాంటిది లేకుండా జాగ్రత్త పడాలని చూస్తున్నట్లు సమాచారం. మరి ఈ ప్రోగ్రాం జబర్దస్త్ను బీట్ చేస్తుందో లేదో చూడాలి.